శ్రీశైల మహాక్షేత్రంలో దసరా మహోత్సవాలు అంగరంగ వైభవంగా జరిగాయి. శ్రీ భ్రమరాంబికాదేవి మహాగౌరి అలంకారంలో భక్తులకు దర్శనమిచ్చారు. ముందుగా అమ్మవారి ఆలయ ప్రాంగణంలో ఏర్పాటు చేసిన ప్రత్యేక వేదికపై మహాగౌరి అలంకారంలో ఉన్న అమ్మవారికి పలు రకాల పూలతో అలంకరించి బిల్వ దళాలతో శాస్త్రోక్తకంగా అర్చకులు, వేద పండితులు వేద మంత్రాలతో మంగళ వాయిద్యాల నడుమ సుగంధ ద్రవ్యాలతో ధూపదీప నైవేద్యాలతో పూజించి మంగళహారతులిచ్చారు. అనంతరం వైభవంగా గ్రామోత్సవానికి బయలుదేరగా ఉత్సవమూర్తుల ముందు కోలాటాలు, చెక్క భజనలు, వివిధ రకాల గిరిజన నృత్యాలు భక్తులను ఆకట్టుకున్నాయి.
ప్రచోదయాత్. మహాగౌరీ స్వరూప శ్రీ భ్రమరాంబాదేవ్యే నమః. తమర్పాదార్నేరసనా భవతి వారసమాసాత్ సంవత్సరః సంవత్సరమేవావరుంధే.
తత్పదం గృహీషే స్వతత్వం భేషజానాయ నమః. స్వామి దేవతా ప్రీత్యర్థం ఓం శివసిద్ధాయ అస్యాం వర్తమానాయ.